హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే శుక్రవారం. శుక్రవారం రోజు మేము పొద్దున్న టైం ఎట్లా ఏం చేసుకుంటామని చిన్న వీడియో తీసిన. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా నేను పెట్టడానికి ట్రై చేస్తా. నేను పొద్దున్నే లేస్తా అంటే నా 5కి అట్లా 4:30కి లేస్తా. నేను లేచి పని చేసుకుంటా, కానీ నాకు వీలు కాదు వీడియో తీసుకొని పెట్టాలంటే. కానీ పొద్దున లేస్తే, సూర్యోదయానికి ముందు లేస్తే మన ఆరోగ్యం ఎంతన్నా మంచిగా ఉంటుంది. మనం డే అంతా మంచిగా పని చేసుకోగలుగుతాం. ఈ నెక్స్ట్ వచ్చేసి పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసుకుంటా చక్కగా. అంటే తల స్నానం చేసిన, శుక్రవారం కాబట్టి తల స్నానం చేసి వంట అంటే ప్రతిరోజు నేను స్నానం చేసే పని చేసుకుంటా. అంటే పొద్దున లేచి తొందర తొందర పని చేసుకొని, మాకు షాప్ ఉంది కాబట్టి తొందరనే వంట ముగించుకుంటా. 8, 8:30 లోపల వంట అయిపోతుంది. తర్వాత అనేది రోజు అందరు చేసే పనే, కానీ స్నానం చేసి మీరు పని స్టార్ట్ చేయండి, వంట పని. డే అంతా మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఏమైంది? నేను ఇక నా గాలి నా ఆగానికి తగ్గట్టు నేను చాయ్ తాగుకుంటా వంట చేసుకుంటా. ఇత్తడి అన్నం అయితే అయింది. ఇత్తడి భగవాన్లో వండుతా రోజు డైలీ. ఇత్తడి భగవాన్లో అన్నం వండుకుంటాం మేము. ఇక కర్రీ వచ్చేసి ఆలు కర్రీ చేస్తున్నా. ఏం లేకుండే ఇంట్లో రెండేమో ఉంటే అవి ప్రస్తుతానికి పిల్లల మందము బాక్సులు తీసుకుపోతారు. అంటే గవర్నమెంట్ గడ్డలు అంటే ఆలుగడ్డలు వండుతున్నా. పోయేది గవర్నమెంట్ స్కూలే కానీ గవర్నమెంట్ స్కూల్లో పెడతారు కానీ మా పిల్లలు తింటారు అప్పుడప్పుడు ఎప్పుడన్నా అట్లా. పాప తీసుకుపోతుంది కానీ మా బాబు తింటాడు స్కూల్లోనే. పాప కోసం అని వండాలి. ఇక కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి మా ఇంటి వెనక చిన్నగా కొంచెం అట్లా మెంతులు అలికిండ్లు. నేను ఎప్పుడు తీసుకోను కానీ ఏదన్నా కర్రీస్లలో తాలింపుకి వేయాలంటే ఇదే తీసుకుపోయి వేసుకుంటా ఫ్రెష్. కాకపోతే మన ఇంట్లో మనము ఇట్లా వండించుకొని వేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది. మనం బయట తీసుకొచ్చుకొని దానికి మందులు అవి ఇవన్నీ వేస్తారు కదా.
చేసి పిల్లలు స్నానం అయింది అంతే. నేను ఎంత పొద్దున లేచినా కానీ వాళ్ళు అదే టయానికి రెడీ అవుతారు టైంకి అని. నాకు అంటే పని తొందరగా కావాలని ఎంత తొందర వీలైతే అంత తొందరగా నేను పని తొందరగా చేసేసుకుంటా. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే మీకు చెప్పిన ఒకసారి నేను వాటర్ వాళ్ళకి బాటిల్ పంపించేటప్పుడు అట్లా తులసి ఆకులు వేసి పంపిస్తా. అంటే ఎందుకంటే వాళ్ళు తాగే టైంకి నీళ్ళు ఆ ఫ్లేవర్తో మంచిగా వస్తాయి, గొంతులో కూడా మంచిగా ఏమన్నా ఉన్నా క్లియర్ అవుతుంది అని నేను అట్లా పంపిస్తా. కర్రీ అయితే అయింది, పాపకు అన్నం పెట్టిన. ఇక వాళ్ళు నేను ప్రతిరోజు కంపల్సరీ వాళ్ళకి అన్నం తినబెట్టే పంపిస్తా. నేను ఏం టిఫిన్లు బ్రేక్ఫాస్ట్లు అని ఏం చేసుకోము ఇంట్లో. ఇంత తాగితే ఏమన్నా కొంచెం పాలు తాగుతారు, లేకపోతే లేదు. ఇప్పుడు చాయ్ కూడా బంద్ చేసిండ్రు. అన్నం అయితే కంపల్సరీ తినబెట్టాలి పిల్లలకి. ఇప్పుడు ఇంకా ఎండాకాలం వచ్చింది కాబట్టి వాళ్ళకు ఎండల అంతా గావరచ్చి పడిపోతారు, ఇంకా బాగా అదవుతారు. కాబట్టి అన్నం అయితే అన్నమే తినబెట్టి పంపించాలి. మీరు టిఫిన్ చేసిన అది చేసిన అని బదులు అన్నమే బెటర్.
గదే బ్లాక్ డే అన్నారు ఇయాల.
గా ఆ రోజా?
పుల్వా.
పుల్వామా.
ఇక్కడ వచ్చేసి ఇక తినుడు అయిపోయింది, బాక్సులు పెట్టుకుని రెడీ అయ్యి పోవడానికి రెడీ అయ్యిండ్రు.
అయితే ఇక్కడ ఇక పిల్లలు పోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ మళ్ళా బట్టలన్నీ పిండుకొని చేసి అవి ఇవి పనులు చేసుకునేసరికి టైము అది అవుతుంది. ఇక కాసేపు ఫ్రెష్ రిలీఫ్ అయి కూర్చొని చాయ్ తాగుదాం అనేసరికి షాప్ ఉంది. షాప్లోకి ఎవరో ఒక్కరు వస్తారు, పిలుస్తారు. నేను అక్కడనే పెట్టేసి అదే పని నాది. అయితే ఇక్కడ నా పని అంతా అయిపోయి రిలీఫ్గా ఒక 15 నిమిషాలు అట్లా కూర్చొని ఒక ఛాయ్ తాగితే నాకు మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఇక మళ్ళీ ఏంది, మళ్ళీ రొటీనే. ఛాయ్ తాగిన తర్వాత మళ్ళీ బీడీలు చేసుకున్నాడు, షాప్లోకి అటు ఇటు తిరుగుడు, అందులోనే కూర్చుంటాను నేను షాపులనే. నాకు షాపులనే పని. ఏంటంటే జీవితం అని అంటే మనం ఏదో చేసుకోవాలిగా, చేసుకొని పిల్లల కోసమన్నా మనం పని చేసుకోవాలి అన్న ఉద్దేశం నాది. మీకోసం అయితే ఏదో రెడీ అయ్యి వీడియోస్ చేయాలన్నది అయితే లేదు. నేను రోజు చేసే పని నేను ప్రతిరోజు ఇంతే ఉంటా, ఇట్లనే ఉంటా. నేను పొద్దున్నే లేస్తా, పొద్దున్నే పని చేసుకుంటా, నా పని అంతా అయిపోతుంది. ఏదో మీకోసం చేయాలనే లేదు, కానీ నేను చేసే పని తీసి నేను పెడతా. కాకపోతే మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అక్కడ మాట్లాడుతున్నా కానీ నా వాయిస్ మీకు బోరింగ్ కావచ్చని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక ఈ వీడియోస్ తీసి మళ్ళీ ఇవన్నీ ఒక్క దగ్గరికి తెచ్చి వీటికి మళ్ళా మాట్లాడి చేసేసరికి ఒక గంట గంటన్నర టైం వేస్ట్ అవుతుంది. వేస్ట్ అని అంటే మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నా. ఇంతే ఇవాళకైతే ఈ వీడియో.